థర్టీ ఫైవ్ దొరికింది.
బయట మార్కెట్లో త్రీ సెవెంటీ త్రీ ఎయిటీ వరకు నడుస్తుంది.
అయితే క్లారిటీ అవుతున్నది మార్కెట్ లో కన్నా నాచరం నాచరంలో మంచిగా బందోబస్తు
ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ తగ్గితే తక్కువ దొరికింది.
కారు ఉండాలి, ట్రస్ట్ కార్
ఆ కారు
అయి ఉండాలి.
మన అడ్రస్ వచ్చేసి నాచారం. మూడు లక్షల రూపాయలు రేటు చెప్పిండు ఆయన, రెండు లక్షల నలభై వేలకు బండి ఇచ్చేసిండు. కాబట్టి వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎంతగానో ఇచ్చుకుంటారు.
వచ్చేసరికి మనకి ఫైవ్ ల్యాక్స్ లోన్ వచ్చేసింది. అన్న మంచి సపోర్ట్ చేసిండు, మంచి నమ్ముకోండి. Trusted cars the best.
వేరే దాంట్లో పోలీసులు అంటే ఇందులో రేటు తక్కువ ఉంటుంది, మంచి ఉంటుంది.
వేరే ఎక్కడి నుంచి అని వచ్చింది?
నమస్తే, సిద్దిపేట నుంచి.
సిద్దిపేట. ఎలా తెలిసింది ఇక్కడ ట్రస్ట్ కార్స్ ఇక్కడ నాచరంలో ఉందని?
యూట్యూబ్లో చూసాం.
వావ్, యూట్యూబ్.
और सभी जितने भी घर वाले जो स्पिन्नी को कार ट्वेंटी फोर को गाड़ियां दे रहे, वो लोग से रिक्वेस्ट करता हूं कि लाके रोशन भाई के पास ट्वेंटी फोर आवर्स के लिए रखे गाड़ी।
आप ఓనర్ ఎంతకైనా అమ్ముకుంటాడు. కాబట్టి మనము తక్కువలో బండి వచ్చింది, మళ్ళీ మా బండి ఎట్లా అమ్మాలంటే అదే మనకు దాంతో సంబంధం లేదు.
ఇంటింటికి ఒక కారు ఉండాలి, అది ట్రస్ట్ కార్స్ కార్ అయి ఉండాలి.
అన్న నమస్తే, నా పేరు మల్లేష్. నాది ఊరు కాదు, అంటే హైదరాబాద్ కాదు. నేను హైదరాబాద్ రావడానికి ఒక కారణం ఉంది. మా ఊర్లో సురేష్ గాడు ఉంటాడు. వాడు ఓ డెబ్బై వేలు జమ చేసుకొని ఓ మారుతి కారు కొన్నాడు. వాడు మారుతి ఎయిట్ హండ్రెడ్ కొన్నప్పటి నుంచి ఊరు మొత్తం ఆడనే చూస్తున్నారు. నేను కూడా పైసలు జమ చేసుకొని హైదరాబాద్కి వచ్చి ఒక కారు కొందామని ఓ తొంభై వేలు పోగేసిన. వీడికి వచ్చిన తర్వాతకి కడుపు కాలిపోయి అటు ఇటు చూస్తే ఐదు రూపాయలు భోజనం అని చెప్పేసి ఈడ అమ్ముతుర్రు, అంటే పెడుతుర్రు. సరే అని చెప్పేసి పోయినా. పోయేసరికి అన్న పైనుంచి కిందికి చూసి, తమ్ముడు నిన్ను నీ లుంగిని నీ ముఖాన్ని చూస్తే బాధేస్తుంది, ఐదు రూపాయలు నువ్వు ఇయ్యకు, ఫ్రీగా తిను అని చెప్పి పెట్టాడు. నేను ఐదు రూపాయలు భోజనం పెడుతుండు కదా, ఇప్పుడు ఫ్రీ అంటుండు, తక్కువ I mean తక్కువ వేస్తాడేమో అని నేను అనుకున్నా. తీరా చూసేసరికి అన్న పచ్చడి, పప్పు, క్యాబేజీ ఫ్రై, మంచి రైస్, ఒక వాటర్ ప్యాకెట్ కూడా ఇచ్చిండు. సరే అని చెప్పేసి తినుకుంటూ అలా వచ్చి ఎక్కడికి వెళ్తే బాగుంటుందని ఆలోచిస్తున్నా. అప్పటికి రెండు రోజులు తిరిగి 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 హైదరాబాద్లో చాలా అలసిపోయినా. హైదరాబాద్ అనగానే చాలామంది గుర్తుకొచ్చేది ట్యాంక్ బండ్, సెక్రటరీ ఏరియా, చార్మినార్. చల్టీకి హైదరాబాద్కి వచ్చేసిన మేము కూడా చూద్దామని చెప్పేసి తింటూ ఆలోచిస్తున్నా. మీరు నమ్ముతారు నమ్మరు, పప్పు చాలా బాగుంది, మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. చల్ ఇక్కడికి వచ్చి ఆ సెక్రటరీ ఏరియా మీద ఈ లుంగీతో తిరుగుతుంటే పోలీసు వాళ్ళు పెట్రోలింగ్ బండి వేసుకుని అటు ఇటు అటు ఇటు ఎప్పుడు ఎత్తుకెళ్దామా అని చూస్తున్నారు. అన్న నేను ఇక్కడికి వచ్చింది కారు కొనికన్నా అని వాళ్ళకి చెప్పలేక, వాళ్ళకి వాళ్ళతో మాట్లాడలేక కుంగి కృషించిపోయా. సరే అని చెప్పి అటు ఇటు చూస్తున్నా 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 ఎక్కడికి వెళ్దాం, ఇక్కడ ఏ కార్ల బండ్లు I mean లేవు అని చెప్పేసి రోడ్ ఎక్కేసిన. తీరా చూసేసరికి ఇంటింటికి ఒక కారు ఉన్నట్టుంది. నిజమే, అన్ని కార్లు రోడ్ల మీదనే తిరుగుతున్నాయి. రోడ్డు క్రాస్ అవుదామంటే అసలు ఇబ్బందిగా ఉంది. ఏందా అని చెప్పేసి ఆపోజిట్ ఒక అన్నాడ మురమురాలో పల్లీలో ఏవో బఠానీలు అమ్ముతుండు. సరే అని పోయినా. అప్పటికైనా పైనుంచి కిందికి చీప్గా చూస్తుండు. సరే అని చెప్పేసి దగ్గరికి వెళ్ళినా. అన్న నమస్తే, ఇక్కడ కార్లు ఏడ దొరుకుతాయి అంటే, ఇవి ఇక్కడ కాదు బాబు నువ్వు వెతకాల్సింది చార్మినార్ పో అని చెప్పిండు. అదేందన్న అంత కష్టపడి ఇంత దూరం వస్తే చార్మినార్ అంటున్నావు అంటే, అక్కడే బాగుంటాయి, సరే ఓ పొట్లం కట్టన్న అని చెప్పిన. అన్న పైనుంచి కిందికి చూసి, అంటే అంత చీప్గా చూస్తే నాకే బాధేసింది. సరే ఎంతన్నా పొట్లమని చెప్పిన. అన్ననేమో బాబు నువ్వు వద్దులే ఫ్రీగా తీసుకో బాబు, నీ లుంగిని నీ ముఖాన్ని చూస్తే బాధ జాలేస్తుంది అని చెప్పిన. ఏమో హైదరాబాద్లో అందరూ అంత చీప్గా చూస్తారా లేకపోతే జాలి పడుతున్నారా అర్థమవుతలేదు. సరే ఫ్రీగా ఇస్తుంది అని చెప్పేసి అన్న కొంచెం నిమ్మకాయ పిండు అట్లనే పల్లీలు కూడా అని చెప్పేసి వేయించుకొని ఇక్కడి నుంచి చార్మినార్కి వెళ్దామా అని చెప్పేసి ఎలా వెళ్ళాలని అడిగిన. ఇలా వెళ్ళు బాబు అని చెప్పేసి రైట్ వెళ్తే బస్ ఎక్కు వెళ్ళిపోతా అంటే జంప్ టు చార్మినార్. ఎండలు విచ్చలు విడిగా ఉన్నాయి హైదరాబాద్లో అని చెప్పేసి అన్న ఈ నిమ్మకాయలు ఎంత నిమ్మరసం చేసుకుందాం అని అన్ననేమో పది రూపాయలకు రెండు అని చెప్పండి. అబ్బా పది రూపాయలు రెండు వద్దులే అన్న పెట్టుకో నీళ్ళు తాగి బతికేస్తా అని చెప్పేసి అక్కడ పెట్టేసిన. ఏం చేద్దాం ఎటు వెళ్దాం ఎవరిని అడుగుదాం అని చెప్పేసి ఓ తెగ ఎత్తుకుతుంటే ఇక్కడ అందరు ఫోటోలు వీడియోలు చార్మినార్ని మొదటిసారిగా చూస్తున్నట్టు చేస్తున్నారు. ట్విస్ట్ ఎంత మనం దిగుదామంటే మన దగ్గర ఫోన్ లేదు. సరే తీ అని చెప్పేసి నా చేతికి వాచ్ కూడా లేదు. సరే వాచ్ కొద్దామని చెప్పేసి దగ్గరికి వెళ్ళినా. అన్న ఈ వాచ్ ఎంత అని ఈ అన్నని అడుగుతా అన్నేమో అన్న మూడు వందల నుంచి స్టార్ట్ అన్న అని చెప్పిండు. అమ్మో మన దగ్గర ఉన్న తొంభై వేలు కారు కదా దీనికి ఎందుకు అని చెప్పేసి వద్దులే అన్న అని చెప్పేసి ఆలోచిస్తుంటే పక్కన ఒక అన్నుండు. అన్న ఇక్కడ కార్లు ఎక్కడ దొరుకుతాయి అంటే అన్న ఫస్ట్ బీడీని చూస్తూ ఉన్నాడు. సరే బీడీ తీసుకో అన్న కార్లు ఎక్కడ దొరికితే చెప్పు అంటే అగ్గిపెట్టి తమ్ముడు అని చెప్పిండు. చెల్లిటికి అని చెప్పేసి అగ్గిపెట్టి కూడా ఇచ్చిన. అగ్గిపెట్టి ఇచ్చిన తర్వాత అన్న ఏం చెప్పిండంటే తమ్ముడు ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు, నా ఆచరణలోనే మీకు ట్రస్ట్ కార్స్ ఉంది అక్కడికి వెళ్తాం తమ్ముడు అని చెప్పిండు. అమ్మ ట్రస్ట్ కార్స్ ఏందని చెప్పేసి ఇక్కడికి వచ్చిన. జోబులో లుంగీలేదో ఉందని చెప్పేసి చేయి పెడితే పొద్దున అనుకున్న పాన్ ఉంది. సరే పాన్ తింటూ ఆలోచిద్దామని చూసేసరికి ఓకే అన్న ఏం చెప్పిండంటే మన ట్రస్ట్ కార్స్ నాచరంలో ఉంది అక్కడ కార్లు దొరుకుతాయి అని చెప్తే అమ్మ దొరికేసింది. అడ్రస్ ఇది అంటే ఎత్తుకుంటూ అడ్రస్ పట్టుకొని వచ్చేసా. ఇదేనా? ఇదే ఇక్కడికి వచ్చేసాం, ప్రాపర్ ప్లేస్కి వచ్చినాం అనమాట. మన ఎదురుగానే ఉంది ట్రస్ట్ కార్స్ నాచారం. చాలామందికి నంబర్ అతి కష్టం మీద పట్టుకొని పైన నంబర్ పెట్టిన నేను కూడా లోపలికి పోయి ఎక్స్పీరియన్స్ చేసా. రకరకాలుగా వేరే వేరే దగ్గర ఉన్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా కింద లొకేషన్ కూడా మెన్షన్ చేసిన వీడియో లింక్ లింక్లో దాన్ని లింక్లో క్లిక్ చేస్తే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అండ్ నంబర్ కూడా కాంటాక్ట్ చేస్తే మీకు వాట్సాప్లో వీళ్ళు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. చూసారుగా రకరకాల కార్లు ఉన్నాయి, red colour, blue colour, green colour, brown colour, రకరకాల కార్లు ఉన్నాయి. అండ్ ఇక్కడ కస్టమర్లు ఏమన్నారు, కస్టమర్లు ఎన్ని కొంటున్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారో మీకు ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీరు ఎప్పుడు ఏ మంచి కారు కొనాలనుకున్నా కానీ Nacharam Hyderabad Trust Cars. Don't skip the video, watch it.
Adil नाम है मेरा। मैं मेरे गाड़ियाँ यहाँ रोशन भाई के पास बेच रहा हूँ, ट्रस्ट कार नाचारम पे। बहुत ही खुशी हुई मुझे, यहाँ पे बहुत अच्छा सर्विस मिल रही है, मेरे गाड़ियाँ अच्छे रेट में बिक रहे हैं और रोशन भाई ट्रांसपेरेंट काम कर रहे हैं, पार्टी को पार्टी सामने बिठा रहे हैं, ट्रांसपेरेंट बात कर रहे हैं। पेमेंट हंड्रेड परसेंट है, थाउजेंड परसेंट ऑन टाइम मिल रहा है।
मैं रिक्वेस्ट करता हूँ सभी डीलरों से यहाँ आए, रोशन भाई से मिले और सभी जितने भी घर वाले जो स्पिन्नी को कार ट्वेंटी फोर को गाड़ियाँ दे रहे वो लोग से रिक्वेस्ट करता हूँ कि लाके रोशन भाई के पास ट्वेंटी फोर आवर्स के लिए रखे गाड़ी। आप लोग को सर्विस भी अच्छा मिल रहा, पेमेंट भी अच्छा मिल रहा। मैं यहाँ से मैं टोली चौकी से आके अपने गाड़ियाँ बेच रहा हूँ रोशन भाई के पास। मैं तहे दिल से शुक्रगुजार हूँ रोशन भाई का कि जिन्होंने मेरे कई गाड़ियाँ बेचा। Thank you so much to Trust Car and team. Thank you.
బండి మనం ఆన్లైన్లో పెట్టినాం, అన్న ఆన్లైన్లో చూసి వచ్చి బండి డెలివరీ తీసుకుంటు తీసుకెళ్తున్నాడు. చాలామంది కామెంట్లు ఏంటంటే అన్న అంత తక్కువ రేట్లో బండ్లు ఇస్తున్నారని చెప్పి వేరే ఆఫీసు వాళ్ళు కూడా మాకు కా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు ఏంది ఉంది మాదేముందంటే మేము డైరెక్ట్ ఆఫీస్ చార్జ్ మీద చేస్తాం కాబట్టి అలా ఏం లేదు, డైరెక్ట్ పార్టీ టు పార్టీ కూర్చోబెట్టేస్తాము. మూడు లక్ష మూడు లక్షల రూపాయలు రేటు చెప్పిండు ఆయన, రెండు లక్షల నలభై వేలకు బండి ఇచ్చేసిండు. కాబట్టి వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎంతగానో ఇచ్చుకుంటారు. మేము చేసేది ఏముండదు, మేము చేసేది కేవలం కమిషన్ మీదనే కాబట్టి డైరెక్ట్ ఓనర్ టు ఓనర్ మాట్లాడిపిస్తాము. ఇక్కడ ఐదు వేలు, అక్కడ ఐదు వేలు, పదివేలు ఆఫీస్ చార్జ్ తీసుకుంటాము. చాలామంది ఏంటంటే రేటు తక్కువ చెప్పేస్తున్నాం, మా బండ్లు ఎట్లా అమ్ముకోవాలా, మేమేం చేయాలంటే దాన్ని మనం ఏం చేస్తాం, మనం ఏం చేయలేం. కాబట్టి ఖచ్చితంగా direct party to party deal ఉంటుంది. వాళ్ళు ఎంతకైనా మాట్లాడుకుంటారు, వాళ్ళు ఎంతకైనా అమ్ముకుంటారు, వాళ్ళ ఇష్టము, వీళ్ళు కొనేటోళ్ళ ఇష్టం, వాళ్ళు ఎంతకైనా కొనుక్కుంటారు. చాలామంది ఆఫీస్ వాళ్ళు ఏంటంటే అన్న మీరు ఇట్లా తక్కువ రేట్ల బండ్లు అమ్మేస్తే మళ్ళీ మా బండ్లు ఎట్లా అమ్ముడుపోవాలా, మేమేం చేయాలంటే దానికి మనం బాధ్యత కాదు కదా. బండి ఎవరి బండి ఉందో వాడి ఇష్టం వాడు అమ్ముకుంటాడు. ఇప్పుడు ఈ బండి మేము ఆన్లైన్లో రెండు లక్షల తొంభై ఐదు వేలు రేటు పెట్టినాం, పెడితే వాళ్ళు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకున్నారు, రెండు నలభైకి బండి తీసేసుకున్నారు. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారో మనం తెలుసుకుందాం. బండి నేను డెలివరీ ఇచ్చేస్తున్నా.
అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చిరన్న?
నమస్తే, మేము మహబూబ్ నగర్ నుంచి వచ్చాం.
మహబూబ్ నగర్ నుంచి.
ఆ.
ఎట్లున్నది ఇక్కడ సర్వీసింగ్ ఎట్లున్నది?
ఆ, పర్లేదు బాగుంది. వేరే దానిలో పోలీసులు అంటే ఇవి జర తక్కువ రేటుకి అనిపించింది.
రోషన్ భాయ్ ఎట్లా రిసీవ్ చేసుకున్నాడు?
ఆ, పర్లేదు మంచిగా ఉంది అన్నది.
ఒకవేళ కొత్త కస్టమర్లకు చెప్తే ఏం చెప్తారు మీ సైడ్ నుంచి?
ఆ, వేరే దాంట్లో పోలీసులు అంటే ఇందులో రేటు తక్కువ ఉంటుంది, మంచిగా ఉంటుంది.
వేరే దా- అంటే మీరు అన్న ఆల్మోస్ట్ హైదరాబాద్ చెక్ చేసుకుని వచ్చారు, ఏడికి
చెక్ చేసినాం, ఒక టూ త్రీ తిరిగాము,
తిరిగి ఏడికి వచ్చారు. ఇక్కడ బందోబస్తు నడుస్తున్నాయి కదా అన్న.
మంచిగా ఉంది.
మాకు నాచరంలో ట్రస్ట్ ఏంటంటే ప్రతి ఇంటికో కారు ఉండాలి, ఆ కారు మా ట్రస్ట్ కార్స్ అయి ఉండాలి. ఆ ఫ్యామిలీలో మీరు కూడా జాయిన్ అయినందుకు మేము ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఓకే.
హైదరాబాద్లో చార్మినార్ ఎంత ఫేమస్, బిర్యానీ ఎంత ఫేమస్, నాచరంలో ట్రస్ట్ కార్స్ అంత ఫేమస్, రోషన్ భాయ్ అంత ఫేమస్.
ఇట్లా మంచి మంచి బండ్లు మన దగ్గర వస్తూ ఉంటుంది. మన అడ్రస్ వచ్చేసి నాచారం ట్రస్ట్ కార్స్. మీరు డైరెక్ట్ లొకేషన్ వేసుకోండి, లొకేషన్ లొకేషన్ దగ్గరికి వస్తారు. మీ దగ్గర ఏదైనా కార్ అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం రెండు రోజుల్లోనే మీ కార్ అమ్మేద్దాం. మాది మనది ఒకటే లక్ష్యం ఏంటంటే తక్కువ రేట్లో పోతున్నా అంటే direct owner to owner deal కాబట్టి తక్కువ రేట్లోనే బండ్లు పోతాయి.
అమ్మే మోహనం
దాన్ని మనం ఏం చేయనుకుండదు. మన ఒకటే కాల్షియం ఏంటంటే ఇంటి ఇంటికి కారు ఉండాలి, ఆ కార్ మా ట్రస్ట్ కార్సే ఉండాలి. మన బండి వీడియో చూసుకోండి, కేవలం రెండు లక్షల నలభై లక్షే ఆటోమేటిక్ కార్ వచ్చింది. Verna Fluidic one point six top model vehicle వచ్చింది. ఇట్లా మంచి మంచి బండ్లు వస్తూ ఉంటుంది. మీరు మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Trust Cars Facebook, Instagram, YouTube. Back side view చూడండి,
బ్యాక్ సైడ్ చూపెట్టండి. కాదు రోషన్ భాయ్, ఒకసారి అందరు ఏం అందరు ఏమంటారు అంటే ప్రైజులు ఎక్కువ ఉన్నాయని అంటున్నారు.
ఫ్రంట్ సైడ్ చూడండి.
ఒకసారి ఇక్కడికి వస్తే తక్కువ ఉన్న కార్లు కూడా ఉన్నాయి, మీకు కనబడితే రండి. హైదరాబాద్ నాచరం ట్రస్ట్ కార్స్.
అన్న రేట్ మాత్రం వాళ్ళు వేసుకుంటారు, తర్వాత వాళ్ళు ఎంతకి ఇస్తారో మాకే తెలియదు. మీరు వస్తేనే కానీ తెలుస్తుంది రేట్ ఎంత నెగోషియబుల్ అవుతుంది, అంత నెగోషియబుల్ అవుతుంది.
రైట్
అన్న ఒకసారి ఒకసారి ఇంటింటికో కారు ఉండాలా ట్రస్ట్ కార్స్ ఒకసారి చెప్పరా?
ఇంటింటికి పోయి కారు ఉండాలి, అది ట్రస్ట్ కార్ అయి ఉండాలి. ఇక్కడ సేల్స్ అండ్ సర్వీస్ మంచిగా ఉన్నాయి. అందరూ వచ్చి ఇక్కడ చూసి కొంచెం
రైట్
ఇక్కడ తీసుకోవాలి, బాగుంటుంది.
చూసుకుని బండి డెలివరీ తీసుకున్నాడు. మనం పెట్టింది పెట్టింది రేట్ మాత్రం నాలుగు లక్షల ఇరవై వేలు రేటు పెట్టినాం. వాళ్ళు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకున్నాడు. మూడు లక్షల ముప్పై ఐదు వేలకే బండి వాళ్ళకి వచ్చింది. అంత తక్కువ రేట్లో బండి వచ్చింది అంటే వాళ్ళు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకున్నారు. ఓనర్ టు ఓనర్ డీల్ ఉంటుంది కాబట్టి ఆ ఓనర్ ఎంతకైనా అమ్ముకుంటాడు. కాబట్టి మనము తక్కువలో బండి వచ్చింది, మళ్ళీ మా బండి ఎట్లా అమ్మాలంటే అదే మనకు దాంతో సంబంధం లేదు. Direct owner to owner deal కాబట్టి వాళ్ళు వాళ్ళే రేట్ మాట్లాడుకున్నారు. పదివేలు కమిషన్ వాళ్ళు ఇచ్చారు, అమ్మేటోళ్ళకి పదివేలు కమిషన్ ఇచ్చారు కాబట్టి direct owner to owner deal అయిపోయింది. ఇప్పుడు అన్న ఎక్కడి నుంచి వచ్చిండో మనం తెలుసుకుందాం. మనం సీసీ కూడా కొట్టించేసినాం, పేపర్లో కూడా లేట్ ఏముండదు. ఎంబడే సీసీ కూడా సిద్దిపేట సీసీ కొట్టించినాం. రేపే పోయి వాళ్ళ వాళ్ళ పేరు మీద బండి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎంబడే రిజిస్ట్రేషన్ వాళ్ళ పేరు మీద అయిపోతుంది.
అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి అన్న వచ్చింది?
నమస్తే. సిద్దిపేట నుంచి వచ్చి
సిద్దిపేట. ఎలా తెలిసింది ఇక్కడ ట్రస్ట్ కార్స్ ఇక్కడ నాచరంలో ఉందని?
యూట్యూబ్లో చూసాం.
వావ్, యూట్యూబ్ నుంచి మనకు ఒక కస్టమర్ వచ్చినట్టు. అన్న పేరన్నా?
సత్యం గౌడ్.
సత్యం గౌడ్ బాయ్ వచ్చిండు. బాయ్ ఎట్లా ఇక్కడ రిసీవ్ ఎట్లా జరిగింది?
మంచి రిసీవ్ ఉంది, ఇలా మంచి రెస్పాన్స్ ఉంది, మంచిగా ఉన్నాయి,
రోషన్ బాయ్ ఎట్లా తీసుకున్నాడు? కార్లు ఎట్లున్నాయి? అందరూ ప్రైస్ కూడా ఎక్కువ ఉన్నాయి అన్నారు, మీరు ఎట్లున్నాయి? ఒకవేళ జనాలకు ఏం చెప్తారు?
లే తక్కువ రేట్లో ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, తీసుకోవచ్చు కారు. ఇక్కడ మార్కెట్ మార్కెట్ రేట్లో తక్కువ ఉన్నాయి.
మార్కెట్ కంటే తక్కువ ఉన్నాయి. మార్కెట్ కంటే శేఖర్ గౌడ్.
పేరన్నా పేరు? శేఖర్ గౌడ్ బాయ్ కూడా వచ్చిండు. బాయ్ ఏమంటారు ఇక్కడ ఎట్లా రిసీవ్ చేసుకుర్రు?
మార్కెట్ కంటే ఒక ట్వంటీ పర్సెంట్ తక్కువ ఉంది పక్క.
పక్కా అందరు ఏమంటారు అంటే జర ప్రైజ్లు ఎక్కువ పెట్టిరు అంటారు, మీరేం చెప్తారు?
లేదు లేదు, మాకైతే థర్టీన్ మోడల్ త్రీ థర్టీ ఫైవ్కి దొరికింది.
త్రీ థర్టీ ఫైవ్ దొరికింది.
బయట మార్కెట్లో త్రీ సెవెంటీ త్రీ ఎయిటీ వరకు నడుస్తుంది.
అయితే క్లారిటీ అవుతున్నది మార్కెట్లో కన్నా నాచరం నాచరంలో మంచిగా బందోబస్తు వస్తున్నాయి.
ఒక ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ తగ్గితే తక్కువ దొరికింది.
Thank you అన్న.
ఈ బండి ఆన్లైన్లో పెట్టినాం, అన్న ఆన్లైన్లో చూసుకొని బండి తీసుకున్నాడు. చాలా అంటే చాలా తక్కువ రేట్లో పడ్డది. కేవలం మూడు లక్షల ముప్పైలకే బండి పడ్డది. అన్న కట్టిన డౌన్ పేమెంట్ కేవలం పదిహేను వేల రూపాయలు మాత్రమే కట్టిండు. అన్న సిబిల్ బాగుండే మూడు లక్షల పదిహేను వేల రూపాయలు లోనే వచ్చింది. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిండో తెలుసుకుందాం. మనం బండి డెలివరీ ఇస్తున్నాం. చెప్పను,
నాడపల్లి నుంచి వస్తున్నా.
నారపల్లి, మన ఇక్కడ ఉప్పల్ నారపల్లి, బొడుపల్లి.
బోడుపల్లి.
చెప్పనా బండి ఉంటుందన్న?
చాలా బాగుంది అన్న, ఎక్సలెంట్ ఉంది. కండిషన్ అంతా పర్ఫెక్ట్ ఉంది, అన్నీ చెక్ చేసుకున్నాం, పర్ఫెక్ట్గా చెక్ చేసుకుని తీసుకున్నాం.
మనం అనుకున్నట్టే లోన్ వచ్చింది బండికి.
అవును, మనం అనుకున్నట్టే లోన్ వచ్చింది. అదైతే మనం అనుకున్నట్టు సిబిల్ బాగుందని ఫుల్ ఫుల్ పేమెంట్ ఇచ్చేసారు మనకి అంత డెఫినెట్.
ఎంబడే రెండు రోజులనే మనం లోన్ చేయించినాం బండి. ఇప్పుడు డెలివరీ ఇచ్చేస్తున్నాం వీళ్ళకు. అన్న చెప్పాను, ఇక్కడ కస్టమర్ రావాలంటే రావచ్చా?
హ్యాపీ రా, హ్యాపీ రావచ్చు.
రావాలా పక్కా. బెస్ట్ కార్స్ దొరుకుతాయి ఇక్కడ.
Trust cars
trust కార్స్.
అన్న ఒకసారి డైలాగ్ ఇవ్వట్రా, ప్రతి ఇంటికో కారు ఉండాలా? కార్ ట్రస్ట్ కార్స్ ఇంటింటికో కారు ఉండాలి అన్న.
నాకు
ఇంటింటికి ఒక కారు ఉండాలి, ట్రస్ట్ కార్ అయి ఉండాలి.
ఆ కారు
ట్రస్ట్ కార్ అయి ఉండాలి.
మన అడ్రస్. ఇప్పుడు మనం బండి డెలివరీ ఇచ్చేస్తున్నాం అన్నకు. రా అన్న.
రెండు వేల పదహారు మోడల్ వెహికల్ ఇది, automatic vehicle, Verna Fluidic one point six diesel version vehicle ఇది. సిఆర్డి అన్నకు చాలా అంటే చాలా తక్కువ రేట్లో పడ్డది. ఐదు లక్షల ముప్పై ఐదు వేలకే బండి పడ్డది. అన్న సిబిల్ మంచిది కాబట్టి డౌన్ పేమెంట్ కట్టింది. కేవలం ముప్పై ఐదు వేల రూపాయలు డౌన్ పేమెంట్ మాత్రమే కట్టిండు. అన్నకు ఐదు లక్షల రూపాయలు ఫుల్ లోన్ వచ్చేసింది. ఇప్పుడు మన బండి కూడా డెలివరీ ఇచ్చేస్తున్నాం. మనకు బ్యాంకు బ్రేకప్ రాగానే బండి డెలివరీ ఇచ్చేస్తున్నాం. అన్న ఎక్కడి నుంచి వచ్చినావు?
ఖమ్మం.
ఖమ్మం. అన్న ఆన్లైన్లో చూసుకొని ఖమ్మం నుంచి వచ్చిండు. చెప్పన్న లోన్ ఎంత?
లోన్ వచ్చేసరికి మనకి ఫైవ్ ల్యాక్స్ లోన్ వచ్చేసింది. అన్న మంచి సపోర్ట్ చేసిండు, మంచి నమ్ముకోండి. Trusted cars the best.
ఇట్లా మంచి మంచి బండ్లు వస్తూ ఉంటుంది. మన అడ్రస్ వచ్చేసి నాచారం ట్రస్ట్ కార్స్. మీరు డైరెక్ట్ లొకేషన్ వేసుకోండి, లొకేషన్ దగ్గరకు వస్తారు. మనది ఒకటే ఆలోచన, ఒకటే తపన ఏముందంటే ఇంటింటికి కారు ఉండాలి, ఆ కారు మా ట్రస్ట్ కార్స్ అయి ఉండాలి. అదేవిధంగా మీ దగ్గర ఏదైనా కారు అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం రెండు రోజుల్లోనే కారు అమ్మేద్దాం. ఇలా ఈ కారు అమ్మినాం, రేపు మీ కారు అమ్మేద్దాం. బండి వ్యూ చూసుకోండి. కేవలం.
అన్న మీకు ఫుల్ వీడియో చూస్తేనే క్లారిటీ వస్తుంది. ఇంత చెప్పి కార్ల ప్రైజులు చెప్పకపోతే అస్సలు బాగోదు. ఇది మారుతి షిఫ్ట్ అనమాట, two thousand nineteen model, diesel బండి. కేవలం మనకి ఆరు లక్షల ఇరవై వేలు ఉంది. ఓనర్తో మాట్లాడితే తక్కువ ప్రైస్కి వస్తుంది. ఇంతకు చూశారు కదా కస్టమర్స్ ఏం చెప్పారు, ఓనర్తో మాట్లాడితే ఓనర్ కొంచెం కన్క్లూజన్ ఇచ్చి ప్రైజెస్ తక్కువ చేస్తాడు కదా, అట్లా. ఇగో ఈ బండి వచ్చేసి మారుతి బెలెనో, ఇది వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్ బండి. ఇది కూడా మనకి తక్కువ ప్రైస్లో ఉంది, ఫైవ్ ల్యాక్స్ టెన్ థౌసండ్కి ఉంది. ఓనర్తో మాట్లాడితే ఇంకా బెటర్ రావచ్చు, కంపల్సరీ మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ బండి వచ్చేసి Maruti WagonR two thousand twenty two బండి, పెట్రోల్ బండి, five lakhs seventy five thousand ఉంది, రీజనబుల్ ప్రైస్. ఇది Hyundai i ten sports two thousand eleven model, petrol బండి, కలర్ చాలా నచ్చింది, టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ అంటే రెండు లక్షల నలభై వేలే. ఇంకో కొంచెం గుంజుద్దాం కేవలం మీ గురించి. And this one Hyundai sports Grand i ten కేవలం మనకి మూడు లక్షల యాభై వేలు మాత్రమే ఉంది, డీజిల్ బండి. ఇది వచ్చేసి WagonR two thousand sixteen model, అంటే మారుతి వ్యాగ్నర్, ప్రైస్ వచ్చేసి three lakhs sixty five thousand ఉంది. ఓనర్తో మాట్లాడితే ఇంకా తక్కువ కావచ్చు, పెట్రోల్ బండి. చాలామంది ఫేవరెట్ కార్ ఇది Baleno Maruti two thousand seventeen model, diesel బండి, కేవలం ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు మాత్రమే ఉంది. నంబర్ వన్ కండిషన్, మేము చెక్ చేసాము, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. Red colour Maruti Swift two thousand eleven model, diesel బండి, బందోబస్తు ఉంది. ప్రైస్ వచ్చేసి two lakhs eighty five thousand. ఇంకా చాలా కార్స్ ఉన్నాయి, మీకు రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఫుల్ వీడియో చూసిన తర్వాతకి దయచేసి కార్ నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోండి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి. Subscribe to V Creation. Love you, bye.